బాగున్నాయి.
ఓ, నేను చెప్పేది వినయ్యా.
ఆ.
చచ్చిపోయినాడంట.
ఆ?
మీ తాత చచ్చిపోయినాడంట. చచ్చిపోయినాడంట.
ఆ?
మీ తాత చచ్చిపోయినాడంట.
మా అవ్వ తిని పడుకుందా? పడుకోనిలే.
మీ తాత కాలమైపోయినాడంట. చచ్చిపోయినాడంట. మీ తాత కాలమైపోయినాడంట. చచ్చిపోయినాడంట.
కాదు, మీ తాత, మీ తాత, కాదు, మీ తాత, మీ తాత.
మా తాత పడుకో ఉన్నాడు. లేదు, ఆయన రాడు, ఆయన
మీసాలు మీ తాత, మీ తాత, మీసాలు మీ తాత, మీ తాత.
ఎంత కావాలా? ఎంత మీరు మాట్లాడండి దాన్ని. ఎంత కావాలా? ఎంత మీరు మాట్లాడండి దాన్ని.
వెళ్ళిపోయినాడు.
పండక్కి వేస్తారు, మాది రెండు పెట్టుకున్నాము సపరేట్ పండక్కి. మిషన్ మర్చిపోయి వచ్చిండాను. మిషన్ నాది మర్చిపోయిండాను. మా ఫోన్ వచ్చింది, ఏమో విని చెప్పు కొంచెము. విను కొంచెము.
ఎవరుమా? ఎలా? మీ తాత? అయ్యో. చెప్తా, చెప్తా, చెప్తా. ఇంకబ్బా, మర్చిపోయి వచ్చాను, మీ తాత చచ్చిపోయినాడు.
ఆ?
మీ తాత.
ఇంకా అమ్మలే, ఇంకా అమ్మలే. పడుకోలేదు నన్ను, 4 గంటలకు వచ్చింది నా పొద్దున్నే.
గట్టారు బా. వాళ్ళ తాత చచ్చిపోయాడంట. మీ అన్న, మీ చెల్లి మాట్లాడింది.
నా పొద్దున్నే.
గట్టారు బా. వాళ్ళ తాత చచ్చిపోయాడంట. మీ అన్న, మీ చెల్లి మాట్లాడింది.
నాలుగు తెచ్చినాను, ఇంకా అమ్మలే.
చచ్చిపోయినాడంట.
పడుకో ఉన్నాడా?
చచ్చిపోయినాడంట.
మా తాత వచ్చినాడా? అన్నా, మా తాత రాలే, నేను తెచ్చిండేది, మా తాత రాలే.
బంగారుపాలెంలో చచ్చిపోయినాడంట మీ తాత, ఆ లోకానికి పోయినాడు. బంగారుపాలెంలో చచ్చిపోయినాడంట మీ తాత, ఆ లోకానికి పోయినాడు.
ఏ, మంచి నా, బాగుంటాయి, బాగుంటాయి.
ఓ, నేను చెప్పేది వినయ్యా.
ఆ.
చచ్చిపోయినాడంట.
ఆ?
మీ తాత చచ్చిపోయినాడంట.
మా అవ్వ తిని పడుకుందా? పడుకోనిలే.
మీ తాత చచ్చిపోయినాడంట.
మా అవ్వ తిని పడుకుందా? పడుకోనిలే.
మా అవ్వ పడుకోనిలే, నేను అమ్మేసిపోతాను నా మళ్ళీ.
ఆ చెవులో ఎవరిని తీసిన తప్ప పెట్టుకొని అట్లా మాట్లాడినా ఉండు వద్దనా.
తీసి పడుకోనిలే, ఏమైంది?
చచ్చిపోయాడంట.
ఆ?
ఆ లోకానికి పోయినాడంట. చచ్చిపోయాడంట.
ఆ?
ఆ లోకానికి పోయినాడంట.
ఆ?
చెవులో రా, ఈ రోజు తీస్తారా?
అది మర్చిపోయినా నా ఇంట్లో ఉంది. ఏమే?
చెవులో పెట్టుకొని మాట్లాడేసా అలా తిట్టుకుంటూ చచ్చిపోయినాడంట, చచ్చిపోయినాడంట. ఇంకేదమ్మా ఉందో చెవులో పెట్టుకునేదే అయినా, చెవులో పెట్టుకునేదేమో అంటే అయినా, చెవులో పెట్టుకునేదేమో అంటే చచ్చిపోయాడంట, చచ్చిపోయినాడంట
ఆ? మా అవ్వ తిని పడుకోనిలే, నేను వస్తాను మళ్ళీ.
తాత.
ఏమైంది?
మా వాళ్ళ కాదురా స్వామి, నీతో మాట్లాడినా.
ఆ?
మా వాళ్ళ కాదురా స్వామి, నీతో మాట్లాడినా.
ఆ?
నీతో ఎలా మా వాళ్ళు కాదయ్యా.
ఈయన ఈ అన్న ఎవరు?
ఇష్టంగా పెట్టిండవా? చెవుల్లో పెట్టుకుంటుంది. వాళ్ళ తాత చచ్చిపోయినాడంట. నేను చెప్తే వాళ్ళ చెల్లి చెప్పారు నాకు ఫోను.
గొర్రెలు ఉన్నాయి పెద్దవి, పెద్దవి గొర్రెలు ఉన్నాయి పెద్దవి, పెద్దవి.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను చూడండి అక్కడ ఏముందో, మీకు చేసి ప్రయోజనం ఏముంది సార్? ప్రూఫ్.
చెప్తాను వినలే.
ఆ?
వాళ్ళ తాత చచ్చిపోయినాడంట. నేను వాళ్ళ చెల్లి చెప్పాను, నేను చెప్తే వాడు ఆ చెవుల్లో మిషన్ మర్చిపోయి వచ్చాయి.
ఇంటి నుంచి ఫోన్ వచ్చింది, ఇంకా అమ్మలేదు అని ఒక మాట చెప్పేస్తే చాలు. నాది మిషన్ మర్చిపోయినాను.
చచ్చిపోయిందని చెప్పు.
ఆడా వీళ్ళ తాత మీ తాత, మీ తాత
మిషన్ పెద్దవి పెద్దవి గొర్రెలు నాలుగు నాలుగు, మా రెండు, మా రెండు,
కాదు మీ తాత, మీ తాత కాదు మీ తాత, మీ తాత
మా రెండు.
చెవులు.
మా తాత పడుకో ఉన్నాడు.
చచ్చిపోయినాడు.
లేదు, ఆయన రాడు, ఆయనకి ఒర్లు సర్లే
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
సర్లే, అందుకే నేను ఆ?
డెడ్ అయిపోయినాడంట, డెడ్ అయిపోయినాడంట.
అర్థం కాలే. ఆ? అన్నా కొంచెం ఇది ఫోన్ ఒకసారి విని చెప్పినా కొంచెం. ఏమో ఇంట్లో చెప్తా ఉంటారు, వినపడలే.
హలో చెప్పమ్మా.
అమ్మేసి పోతాను. ఉందా ఫోన్ లో?
మీసాలు మీ తాత, మీ తాత, మీసాలు మీ తాత, మీ తాత.
మా నాయన మేస్త్రి పని పోయినాడు. మా నాయన మేస్త్రి, మా నాయన.
ఆ ఫోన్లో పెట్టుకుని
తాత చచ్చిపోయినాడంట.
అన్నా, మా నాయన.
తాత, తాత మీసాలు.
మా నాయన వారం వచ్చేవాడు, ఈ వారం మా నాయన రాలే, నేను వచ్చింది.
మీసాలు.
మంచి సైజు ఉన్నాయి, మంచి సైజు ఉన్నాయి.
పిల్లలు కాదు.
హైట్ ఉన్నాయి, ఈ హైట్ ఉన్నాయి, ఈ హైట్ లేదు, ఈ హైట్ ఉన్నాయి, మంచి సైజు ఉన్నాయి.
పిల్లలు కాదు. మనిషి.
హైట్ ఉన్నాయి, ఈ హైట్ ఉన్నాయి, ఈ హైట్ లేదు, ఈ హైట్ ఉన్నాయి. ఎంత కావాలా? ఎంత మీరు మాట్లాడండి దాన్ని.
ఓయ్, ఇటు.
పండక్కి వేస్తారు, మాది రెండు పెట్టుకోండి అమ్మ. సపరేట్ ఎంత కావాలా? ఎంత మీరు మాట్లాడండి దాన్ని.
ఓయ్, మీ తాత చచ్చిపోయినాడంట. మీ తాత.
ఆ?
మీ తాత.
మా నాయన ఆయన రాలేదు, కుమార్ ఆయన. ఆయన రాలే, ఆయన రాలే, ఆయన వస్తాడు మామూలుగా, ఆయన రాలే. నేను
కాదు, మీ తాత చచ్చిపోయినాడంట.
మా తాత ఉన్నాడు ఇంట్లో. ఒళ్ళు సర్లే ఆయనకి.
చచ్చిపోయినాడంట.
ఆయనకి ఒళ్ళు సర్లేదు, ఒళ్ళు సర్లే ఆయనకి.
చచ్చిపోయినాడంట.
ఆయనకి ఒళ్ళు సర్లేదు.
హలో.
ఆ? విని, సార్, విను.
మీ తాత చచ్చిపోయినాడంట.
ఆ? పడుకోకుండా చేస్తాను నా నాలుగు గొర్రెలు, నాలుగు హైట్ గొర్రెలు, నాలుగు. ఆ? పోలే, నాలుగు బతుకున్నాయి, బతుకున్నాయి, నాలుగు బతుకున్నాయి. మంచి సైజు.
మీ తాత.
మా నాయన.
మీ తాత.
మా నాయన వచ్చేవాడు, మేస్త్రి పని పోయినాడు.
మీ తాత.
మా నాయన.
మీ తాత.
మా నాయన వచ్చేవాడు, మేస్త్రి పని పోయినాడు.
మీ తాత. మీ తాత.
మంచి మంచిగా ఉన్నాయి, ఈ హైట్ ఉన్నాయి, మంచి ఈ సైజ్ కంటే పెద్ద పెద్ద ఉన్నాయి. ఆ?
మీ తాత కాలమైపోయినాడంట.
చచ్చిపోయాడు చెప్పయ్యా.
చచ్చిపోయినాడంట.
అదే, అది పండక్కి వేసేదే, పండక్కి తినేదే. ఆ?
మీ తాత.
ఆ?
మీ తాత చచ్చిపోయినాడంట. మీ తాత చచ్చిపోయినాడంట.
అదే మా అవ్వ ఉంది, మా తాత వచ్చేవాడు ఇక్కడికి, మా నాయన మేస్త్రి పని, మా నాయన కూడా వస్తాడు వారం వారం. వారం వారం వస్తాడు, మా నాయన రాలే.
మీ తాత చచ్చిపోయినాడంట.
ఆ?
మీ తాత చచ్చిపోయినాడంట.
ఈరోజు పండగ కదా, ఉంటాడులే ఆయన, అందుకే ఆయన రాలే, ఆయన పండగ కదా రాలే, నేను వచ్చిండేది. ఒకసారి విని చెప్పనా?
వాళ్ళ తాత చచ్చిపోయినాడంట. ఆయన ఫోన్ లో రమ్మంటా ఉంది, వీనికి వినపల్లా.
ఒకసారి చెప్పనా? హలో.
చెప్పమ్మా.
వాడు చెవులో పెట్టుకునే మిషన్ ఇంట్లో మర్చిపోయి వచ్చేసిందన్నా. వాడు తెచ్చిందా రాత్రి దోశలు.
బాడిగమ్మా.
కాదు,
అన్నా, అది ఆఫ్ చేసి చెప్తా. చెప్తా ఉన్నానమ్మా.
అది కినపల్లా తప్ప నువ్వు ఇంకా బాబు.
ఆ? ఆ.
రాత్రి దోశలు తింటా ఉన్నంట.
తినేసి అమ్మల్లా, నాలుగు అమ్మల్లా, ఆరు అమ్మిండేది ఆరు.
బుద్ధిమంతుడా.
అంట.
తినేసి అమ్మల్లా, నాలుగు అమ్మల్లా, ఆరు అమ్మిండేది ఆరు.
బుద్ధిమంతుడా.
సరే అని రమ్మంటా ఉన్నాడు ఆడికి.
ఆ, నాలుగు.
ఊరికి రమ్మంటా ఉన్నారు.
ఆ, మాది బంగారుపాలెం.
బంగారుపాలెం రమ్మంటా ఉన్నారు.
ఆయన చచ్చిపోయినారంట.
ఆ?
ఆయన చచ్చిపోయినారంట.
మా నాయన మేస్త్రి పని చేస్తాడులే.
అంట.
ఆ?
ఆయన చచ్చిపోయినారంట.
మా నాయన మేస్త్రి పని చేస్తాడులే.
ఆ, చచ్చిపోయినా. ఆ, బిన్నే వచ్చాయి అంటా ఉన్నాడు.
ఆ, మా నాయన మేస్త్రి పని, ఆయన రాలే, ఈరోజు నేను వచ్చింది.
మీ నాయన కాదు.
ఆ?
మీ తాత. మీ తాత.
మా అవ్వ తిని పడుకోండి, పండగ కదా.
మీ తాత.
తాత.
ఆ, దొరకలే ఇంకా ఎవరు, పండగ కదా, చాలా.
నేను చెప్పేది విన్నా?
ఆ.
ఇప్పుడు ఆరు తెస్తావు కదా?
అవును, ఆరు.
రెండు అమ్మినావు కదా?
ఆ.
నాలుగు ఉన్నాయి కదా?
ఉన్నాయి.
నాలుగు ఆటోలు వేసుకుని సర్రన్న పోవాలంట.
ఆ?
సర్రన్న పోవాలంట.
మీ ఊరికి.
ఆ.
మీ ఊరికి సర్రన్న పోవాలంట.
ఆ, ఓకే, దాందేముందిలే, ఎందుకంటే ఆయన రాలే కదా, నేనే అమ్మేసి పోతాను, దాందేముంది. ఆయన రాలే కదా, నేను అమ్మేస్తాను.
వాడు చచ్చిపోయినాడంటయ్యా.
ఆ?
వాడు చచ్చిపోయినాడంట.
నో.
వాడు చచ్చిపోయినాడంట.
నో.
ఆయన పడుకోనినా, ఆయన పడుకోనిలే, నేను అమ్మేస్తాను, నేను అమ్మేస్తాను.
మీ తాత చచ్చిపోయినాడంట.
నీకు అర్థం కాలే, నేను సిగ్నల్ ఇస్తాను చూడే.
ఆ. ఆయన పడుకోన్నాడు, ఆయన పడుకోన్నాడు, నేను అమ్మేసిపోతాను, నేను అమ్మేసి పోతాను. నేనా అమ్మేసి పొమ్మనాలా?
మీ తాత చచ్చిపోయినాడంట.
ఆ?
మీ తాత చచ్చిపోయినాడంట.
అమ్మేస్తాను, నా దాందేముంది, అమ్మేస్తాను.
Yeah.